పాకిస్తాన్పై భారత్ నిర్వహిస్తున్న ఆపరేషన్ సింధూర్ 2 దెబ్బకు పాకిస్తాన్ తీవ్ర ఒత్తిడికి గురవుతోంది. పాకిస్తాన్లోని పలు నగరాలపై డ్రోన్ దాడులు, వైమానిక స్థావరాల వద్ద పేలుళ్లు, బాలిస్టిక్ క్షిపణి దాడులు జరిగినట్లు వార్తలు వస్తున్నాయి. ఈ దాడుల వెనుక భారత్ ఉందని పాకిస్తాన్ ఆరోపిస్తోంది. అయితే భారత్ ఇంకా ఈ ఆరోపణలను అధికారికంగా ధృవీకరించలేదు. ఈ ఘటనలతో పాకిస్తాన్లో అల్లకల్లోలం నెలకొంది. దేశం గగనతలాన్ని మూసివేసింది. అనేక ప్రాంతాల్లో ఉద్రిక్తత పెరిగింది. ఇదే సమయంలో భారత సైన్యం పూర్తి అప్రమత్తంగా ఉంటూ పాకిస్తాన్ దాడులను సమర్థవంతంగా తిప్పికొడుతోంది. పాకిస్తాన్లోని 4 కీలక వైమానిక స్థావరాలైన నూర్ ఖాన్, షోర్కోట్, మురీద్, రావల్పిండిలోని ఒక ఎయిర్ బేస్ల వద్ద భారీ పేలుళ్లు సంభవించాయి. పెషావర్లో కూడా పెద్ద ఎత్తున పేలుళ్ల శబ్దాలు వినిపించాయి. లాహోర్తో సహా పాకిస్తాన్లోని పలు ప్రధాన నగరాల్లోని ఎయిర్ బేస్ల వద్ద పేలుళ్లు జరిగినట్లు కథనాలు వెల్లడిస్తున్నాయి. ఈ దాడులను భారత యుద్ధ విమానాలు, క్షిపణులతో నిర్వహించాయని పాకిస్తాన్ సైనిక ప్రతినిధి ఆరోపించారు. ఈ ఘటనలతో పాకిస్తాన్ సైన్యం ఉలిక్కిపడింది. దేశవ్యాప్తంగా గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. పాకిస్తాన్ తన గగనతలాన్ని పూర్తిగా మూసివేసింది. మే 10, 2025 మధ్యాహ్నం వరకు ఎటువంటి విమానాలు రాకపోకలు సాగించకుండా ఆంక్షలు విధించింది. ఈ నిర్ణయం పాకిస్తాన్లోని ఉద్రిక్తతను మరింత స్పష్టం చేస్తోంది. పాకిస్తాన్ భారత్లోని జనావాసాలను లక్ష్యంగా చేసుకుని డ్రోన్ దాడులు, క్షిపణి దాడులు, సరిహద్దు కాల్పులకు పాల్పడింది. జమ్మూ, శ్రీనగర్, ఉధంపూర్, సాంబా, అఖ్నూర్, నగ్రోటా, పఠాన్కోట్, జైసల్మేర్, అమృత్సర్, ఫిరోజ్పూర్ వంటి ప్రాంతాల్లో పాకిస్తాన్ దాదాపు 50 డ్రోన్ దాడులకు ప్రయత్నించింది. అయితే భారత సైన్యం ఈ డ్రోన్లను సమర్థవంతంగా కూల్చివేసింది. హర్యానాలో పాకిస్తాన్ ప్రయోగించిన బాలిస్టిక్ క్షిపణిని భారత సైన్యం కూల్చివేసినట్లు సమాచారం. కశ్మీర్లోని అవంతిపోరా వైమానిక స్థావరంపై పాకిస్తాన్ దాడి ప్రయత్నాన్ని కూడా భారత్ విఫలం చేసింది. జమ్మూ సరిహద్దుల్లో పాకిస్తాన్ కాల్పులు కొనసాగిస్తుండగా నౌషేరా వద్ద షెల్లింగ్కు పాల్పడింది. ఈ దాడులన్నింటినీ భారత సైన్యం ధీటుగా తిప్పికొడుతోంది. ఈ ఘటనల నేపథ్యంలో భారత్ పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. జమ్మూ డివిజన్లోని ఉధంపూర్లో సైరన్ శబ్దాలతో పాటు పూర్తి బ్లాకౌట్ ప్రకటించారు. విద్యుత్ సరఫరాను తాత్కాలికంగా నిలిపివేశారు. శ్రీనగర్ వద్ద పేలుళ్ల శబ్దాలు వినిపించినట్లు సమాచారం. అయితే భారత బలగాలు పరిస్థితిని అదుపులోకి తెచ్చాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తున్నారు. త్రివిధ దళాధిపతులు, రక్షణ మంత్రితో ఆయన వరుస సమీక్షలు నిర్వహిస్తున్నారు. సరిహద్దు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో నేరుగా చర్చలు జరుపుతూ పరిస్థితిని సమీక్షిస్తున్నారు. పాకిస్తాన్ ఆరోపణలపై భారత విదేశాంగ శాఖ త్వరలో అధికారిక స్పందన ఇవ్వనుంది. పాకిస్తాన్లోని వైమానిక స్థావరాలపై దాడులు, నగరాల్లో పేలుళ్ల వెనుక భారత్ ఉందన్న ఆరోపణలపై స్పష్టత ఇవ్వనుంది. ఈ స్పందన ప్రస్తుత ఉద్రిక్తతల నేపథ్యంలో కీలకంగా భావిస్తున్నారు.